శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ 2024 సంవత్సరము ఉగాది పండుగ అంటే క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భముగా ఈ ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, ఈ 2024 ఉగాది పండుగ పంచాంగ శ్రవణము పంచాంగ పఠనములో ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనము తెలుసుకోబోతూ ఉన్నాము. 12 రాసుల వాళ్లకు కూడా ఈ ఉగాది పండుగ నుండి ఏప్రిల్ 9వ తేదీ ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా 12 రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా ఉండబోతుంది ఏమిటి, కుజుడు రాజైనాడు, మంత్రి శని అయినటువంటి దాని వలన, చంద్రుడు ధాన్యాధిపతి అయినటువంటి దాని వలన ఎలా ఉండబోతుంది అన్ని రాసుల వాళ్లకు అని ఒక్కసారి ఇప్పుడు మనము తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ క్రోధీ నామ సంవత్సరము ఉగాది పండుగ నుండి సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రము 4వ పాదము, పుష్యమి నక్షత్రము 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రము 4 పాదాలు కలిస్తే కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆదాయము 14, వ్యయము 2, రాజపూజ్యత 6, అగౌరవము 6. ఈ రాశి వారికి మహాద్భుతముగా ఉంటుంది అని ఇక్కడే తెలుస్తూ ఉన్నది. కర్కాటక రాశికి, కర్కాటక లగ్నానికి గాని చంద్రుడు అధిపతి. ఈ రాశి వాళ్లకు చంద్రుడు అధిపతి అంటే ఈసారి చంద్రుడు ధాన్యాధిపతి అయినాడు. అంటే ధాన్యాధిపతి అంటే చంద్రుడు మనఃకారకుడు కూడా కదా. అందువలన ఈ రాశి వాళ్ళు గనక ఒకవేళ రైతులు ఎవరైనా ఉన్నారు అంటే తెల్లని ధాన్యం అంటే బియ్యముకు చాలా ప్రాధాన్యత కలుగుతుంది బియ్యము పండించేటువంటి వాళ్లకు. లేదా ఈ రాశి వాళ్ళు రైసు వ్యాపారం ఎవరైనా చేసుకుంటున్నారనుకోండి, వాళ్లకు మహాద్భుతం. బియ్యము చాలా రేటు పెరుగుతాయి, అనుకూలముగా ఉంటుంది, బాగా సంపాదించుకోగలుగుతారు. ఈ రాశి వాళ్ళు ఏదైనా మనస్సులో దృఢ సంకల్పముగా నేను ఎలాగైనా సరే జీవితములో ముందుకు వెళ్ళగలను, నాకు ఆ స్తోమత ఉన్నది, నేను విదేశాలకు వెళ్ళగలను, నేను ఈ ఉద్యోగము సంపాదించగలను, నేను ఈ డాక్టర్ చదువు చదవగలను, నేను ఈ లాయర్ చదువు చదవగలను అని మనస్సులో నేను ఇది సంపాదించగలను, నేను ఇల్లు కట్టగలను, నేను వాహనం కొనగలను, ఇలా మనస్సులో గనక పరిపూర్ణముగా గనక దృఢ సంకల్పముతో అనుకున్నారు అంటే ఈ సంవత్సరము మీ పంట పండినట్టే. సర్వకార్య జయం, ఏది ముట్టుకున్నా మీకు జయం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు, ధనలాభం, ఆకస్మిక యోగం అంటారు. ఆకస్మిక ధనలాభం అనేటువంటి మాట వినుంటారు. కానీ ఇక్కడ ఈ రాశి వాళ్లకు ఆకస్మిక యోగం అంటున్నాం. యోగము అంటే అది ఎలాగైనా కావచ్చు. ఉన్నట్టుండి చిన్న స్థాయి నుంచి ఉన్నట్టుండి ఒక్కసారిగా పెద్ద స్థాయికి వెళ్ళడం ఉంటుంది. 50,000 రూపాయలు జీతం వస్తుంటే ఏ 2.5 లక్ష జీతానికి ఒకవేళ మీ దీన్ని గమనించి, మీరు చేసేటువంటి ఒక పద్ధతిని గమనించి అలా ముందుకు పంపించవచ్చును యజమానును. దాన్నే యోగం అంటాం. అలా ఉన్నట్టుండి ఒక పెద్ద ఇంటి కుటుంబంలో పెళ్లి చేసుకోవచ్చు, పెద్ద ఇంటికి వెళ్ళవచ్చు ఆడపిల్లలైతే, విదేశాలకు పంపించవచ్చు కంపెనీ వాళ్ళు. యోగం అనేటువంటిది ఏ విధంగానైనా రావచ్చుగాక. అందుకని ఆకస్మిక యోగం అనేటువంటిది ఉన్నది. అలాగే పలుకుబడి పెరుగుతుంది మీకు. ధాన్యవృద్ధి, ఇందాకే చెప్పినాను బియ్యమని, ధాన్యవృద్ధి అనేది ఉంటుంది. స్నేహితులతో చాలా అనుకూలం అనేటువంటిది ఏర్పడుతుంది గాక. శుభకార్యాలు చేస్తారు. కోపము అధికముగా ఉంటుంది. ఈ రాశి వాళ్లకు, ఈ లగ్నము వాళ్లకు విపరీతమైనటువంటి కోపము ఉంటుంది గాక. అలాగే గృహలాభం, ఆభరణాలు కొనుగోలు చెయ్యటము, ఉద్యోగ లాభం, స్థానచలనం. స్థానచలనము అంటే ఖచ్చితంగా అనుకోకుండా ఉన్నట్టుండి ఇక్కడి నుంచి ఇంకో చోటికి వెళ్ళడం చేయటం, ఇవన్నీ సహజం, సర్వసాధారణం. అలా స్థాన చలనం అనేటువంటిది కూడా ఉన్నది, అది కూడా మీ మంచికే. అలాగే ఉద్యోగ లాభం అంటున్నాం. ఉద్యోగ లాభం, ఉద్యోగము ప్రాప్తం ఉంటుంది. ఉద్యోగ లాభం అని ఎందుకంటున్నాము అంటే ఉన్నట్టుండి పెద్ద ఉద్యోగం వస్తే దాంట్లో ఎక్కువ డబ్బులు వస్తే ఉద్యోగము లాభము రెండు వచ్చినట్టే కదా.
అలా యోగవంతముగా ఈ కర్కాటక రాశి వాళ్లకు ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా యోగవంతమైనటువంటి కాలం. వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలముగా ఉన్నది. సినిమా వాళ్లకు కూడా చాలా అనుకూలముగానే ఉన్నది. మంచి అవార్డు రావటము, పురస్కారాలు పొందటం, ఇంకొకటి ఇంకొకటి, లేదా ప్రశంసలు అందుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి గాక. ఇక రాజకీయ నాయకులకు తప్పకుండా పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి గనక మీరు పరిశీలన చేసుకుంటే ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దుకోండి, తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఆశయాలు సాధించటానికి మీరు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించండి. ఈ సంవత్సరము ఎన్నిసార్లు చేయిస్తే మీ శక్తి ఉన్నన్ని సార్లు అంత మంచిది గాక. జయోస్తు. కుంభరాశి వారికి ఈ క్రోధీనామ సంవత్సరం 2024 ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉందో ఇప్పుడు మనం చెప్పుకుందాం. ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రము 3 పాదాలు, 1, 2, 3 పాదాలు కలిస్తే కుంభరాశి. ఆదాయము 14, వ్యయం 14, రాజపూజ్యత 6, అగౌరవము 1. కుంభరాశి వాళ్లకు చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది అని చెప్పాలి. ఎంత సంపాదిస్తున్నారో అంత ఖర్చు పెడుతున్నారనేటువంటి దానివల్ల కాదు, చాలా యోగవంతముగా ఉన్నది. ఎందుకంటే శని మంత్రి అయినాడు, శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కూడా. శని అనుకుంటే ఇవ్వనిదంటూ ఏమీ లేదు. శారీరకమైనటువంటి శ్రమ పెడతాడు, కానీ ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగజేస్తాడు అనేటువంటిది కూడా యథార్థము. ఇక్కడ మనం అది గమనించాలి. ఏది సంకల్పించినా మీరు ఆ సంకల్పానికి మీకు ఖచ్చితముగా సిద్ధి కలుగుతుంది. ఏ కార్యక్రమము మొదలుపెట్టినా మీకు జయమే కలుగుతుంది గాక. అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ సంవత్సరము మీరు ప్రశంసల మీద ప్రశంసలు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేకూరుతారు గాక, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుతారు మీరు. ధనలాభం అనేటువంటిది ఉంటుంది. విపరీతమైనటువంటి ధనలాభం అనేటువంటిది ఉన్నది.
స్త్రీల వలన లాభాలు అనేటువంటివి కలుగుతాయి. మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. పేరు రావడము ఉంటుంది. కీర్తి రావటము, పేరు రావటము. ఇన్నాళ్ళు చేస్తూ ఉండినా అబ్బా మీరా, మిమ్మల్ని చూడాలని అనుకున్నామండి, ఎప్పటి నుంచో మీ గురించి మీ బాస్ చెబుతున్నాడండి అని ఇలా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పై ఆఫీసర్ల యొక్క ప్రశంసలు, ఏదో ఒక రకంగా కీర్తి ప్రతిష్టలైతే వస్తాయి. పేరు రావడం అనేటువంటిది ఉన్నది. అందరికీ ఆదర్శముగా ఉండాలి అనేటువంటి దానికి మిమ్మల్ని చూపిస్తారు. మీలా అందరు ఉండాలి అని మిమ్మల్ని చూపుతారు ఈ సంవత్సరం. బంధువుల యొక్క ఆగమనం అనేటువంటిది మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. విదేశీయానం అనేటువంటిది ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోవచ్చును. శుభకార్యాలు చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగం రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగం వస్తుంది. కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఉంటే గనక తప్పకుండా మీకు విజయం అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. స్థాన చలనం అనేటువంటిది ఉన్నది. ఉన్నట్టుండి స్థాన చలనం అనేటువంటిది కలుగుతుంది. ఐశ్వర్య ప్రాప్తి అనేటువంటిది ఉన్నది. అంటే పూర్వీకుల యొక్క ఆస్తి రావటము గాని, ఏదో ఒక రకంగా భూముల వలన లాభాలు కలగటము గాని ఇలాంటివి ఏవో ఉన్నాయి. మీ పేర్లతో ఏదైనా భూమి కొనుగోలు చేయటము గాని ఇలాంటివి ఏవో ఉంటాయి గాక. విద్యార్థిని విద్యార్థులకు అత్యంత యోగదాయకముగా ఉన్నది. సినిమా వాళ్లకు మహాద్భుతం అంటే మహాద్భుతముగా ఉన్నది. రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు మీవే దానికంతా కూడా మొట్టమొదటి వ్యక్తులై రాజకీయాన్ని నడిపించేటువంటి పాత్ర మీకే ప్రధానమైనటువంటి ఇది ఉండబోతున్నది ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోండి, మేలు జరుగుతుంది. మీ ఇంటి దేవుణ్ణి మీరు ఆరాధించండి, మెరుగైనటువంటి ఫలితాలు పొందండి అని తెలియజేస్తూ జయోస్తు.